నిరుద్యోగులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన జాబ్ క్యాలెండర్ను కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్టకేలకు అసెంబ్లీ వేదికగా విడుదల చేసింది. వచ్చే ఏడాది ఆగస్టులోపు పలు ప్రభుత్వ ఉద్యోగ నియామకాలకు నోటిఫికేషన్లు, ఉద్యోగాల భర్తీకి పరీక్షలు ఎప్పుడు నిర్వహిస్తారనే సమాచారంతో క్యాలెండర్ను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క విడుదల చేశారు. ఇచ్చిన హామీల మేరకు ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని నిరుద్యోగులు కోరుతున్నారు. గత ప్రభుత్వ హయాంలో జరిగిన లోటుపాట్లను గుర్తించి అలాంటి పొరపాట్లు పునరావృతం కాకుండా పటిష్ట చర్యలు తీసుకుని జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని కోరుతున్నారు. kamareddy గ్రంథాలయం నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి భూపతి అందిస్తారు.
అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ను రిలీజ్ చేశారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క రిలీజ్ చేసిన జాబ్ క్యాలెండర్తో నిరుద్యోగుల్లో కొంత ఆశలు చిగురిస్తున్న పరిస్థితి నెలకొంది. ఇప్పటికే కొన్ని నోటిఫికేషన్లు జారీ అయ్యాయి, మరికొన్ని పరీక్షలు కొనసాగుతున్న పరిస్థితి నెలకొంది. మనతోటి కొంతమంది నిరుద్యోగులు అభ్యర్థులు ఉన్న పరిస్థితి ఉంది. వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అసలు జాబ్ క్యాలెండర్ను ఏ విధంగా చూస్తున్నారు చెప్పండి. మీరు ముఖ్య deputy CM Bhatti Vikramarka job calendar release చేశారు, దీన్ని ఎట్లా చూస్తారు?
నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశంలో ఏదైతే జాబ్ క్యాలెండర్ ఇచ్చిరో 2024 2025కి సంబంధించిన గ్రూప్ 1, 2, 3 నిరుద్యోగులకి అన్యాయం జరగకుండా యథావిధంగా ఈ వాళ్ళ అసెంబ్లీ సమావేశంలో ఏ విధంగా అయితే జాబ్ క్యాలెండర్ ఇచ్చి ఈ గ్రూప్స్కి సంబంధించిన ఉద్యోగాలు ఇస్తా అన్నారు, వాటిని అమలు చేయడమే కాదు, సమయంలోనే ఎగ్జామ్స్ నిర్వహించి గత ప్రభుత్వము నిరుద్యోగులను అన్యాయం చేసింది. అంతేకాకుండా పేపర్ లీకులు, మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం దాకా కూడా మొత్తం పేపర్ యథావిధంగా మొత్తం కూడా లీకులే. ఈ ప్రభుత్వంని మంచి ఉద్దేశంతో ఎన్నుకున్నాం కాబట్టి నిరుద్యోగులకు అన్యాయం చేయొద్దన్న ఉద్దేశంతో ప్రతి ఒక్క గ్రూప్కి సంబంధించింది యథావిధంగా జరగాలని మా డిమాండ్.
మీరు అసలు చాలా రోజుల నుంచి ప్రిపరేషన్ చేస్తున్నారు. గ్రూప్ 2, గ్రూప్ 1తో పాటు డిఎస్సి కూడా ప్రిపేర్ అయ్యారు. ఇప్పుడు ప్రస్తుతం ఈ ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ ఎట్లా చూస్తారు, ఎట్లా అమలు చేయాలని కోరుకుంటున్నారు?
ఇచ్చిన ప్రకారం అమలు చేస్తా అంటే మేము ఇప్పటి నుంచి అయినా ఆ నోటిఫికేషన్ ఇప్పుడు వస్తుంది, ఎగ్జామ్ ఇప్పుడు ఉంటుందనే నమ్మకం ఉంటే మేము ఏదైనా చేయగలుగుతాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు ఇచ్చినప్పుడు ఈ నోటిఫికేషన్ ఇప్పుడు ఫిబ్రవరిలో నోటిఫికేషన్ అని ఇచ్చింది డిఎస్సి ఫిబ్రవరిలో ఉంటుందంటే ఇప్పటి నుంచి మేము కూర్చొని చదువుకోగలుగుతాం. మీరు అమలు కరెక్ట్ చేస్తే మాకు ఒక వే ఉంటుంది, మాకు ఒక దారి ఉంటుంది. సో మీరు ఖచ్చితంగా ఇచ్చిన జాబ్ క్యాలెండర్ని మీరు ఇచ్చినట్టుగా మీరు కండక్ట్ చేస్తామంటే మా నిరుద్యోగులకు ఎంతైనా మంచి జరుగుతుందని మేము కోరుకుంటున్నాం.
జాబ్ క్యాలెండర్ను వెంటనే అమలు చేయాలా? అమలు చేయడంతో పాటు నోటిఫికేషన్లు ఇచ్చిన మాదిరిగానే వెంటనే అమలు చేస్తూ జాబ్లు కూడా ఇచ్చే విధంగా చొరవ కూడా చూపాలా? గత ప్రభుత్వం మాదిరిగా నిర్లక్ష్యం చేయకుండా చర్యలు తీసుకోవాలని నిరుద్యోగ అభ్యర్థులు కోరుతున్న పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ కళ్యాణ్తో భూపతి, hmtv, kamareddy.